ఓం నమ శివాయ. పంచారామాలలో క్షీరారామం ఒకటి. ఇక్కడ తెల్లగా పాలవలె మెరిసే సుమారు రెండు పాయింట్ ఐదు అడుగుల ఎత్తున్న శివలింగం ఎంతో ప్రసన్నంగా భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. తారకాసుర వధ తర్వాత శివుని ఆత్మలింగం తాలూకా నాలుగవ భాగం ఈ ప్రదేశంలో పడింది. ఇక్కడ శివుని ఆత్మలింగం తాలూకా నాలుగవ భాగం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చేత ప్రతిష్ఠించబడి బ్రహ్మచే సేవించబడి క్షీరారామలింగేశ్వరుడు పార్వతీ సమేతంగా కొలువుదీరిన దివ్యక్షేత్రమే ఈ క్షీరారామం. పూర్వము ఉపమన్యుడు అనే బాలభక్తుడు పాలకై ప్రార్థించగా శివుడు కరుణించి తన త్రిశూలాన్ని ఈ ప్రదేశంలో నేలపై గ్రుచ్చాడట. అప్పుడు భూగర్భం నుండి క్షీరం అంటే పాలు ఉద్భవించాయి. అందుచే ఈ ప్రాంతానికి క్షీరపురి అనే పేరు వచ్చింది. క్రమక్రమంగా అవి పాలకొలనుగా మరియు పాలకొల్లు. ఆదిశంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించారు. రుణగ్రస్తులైన వారు ఇక్కడ గణపతిని పూజిస్తే రుణ విముక్తులవుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ గాలిగోపురం సుమారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో తొమ్మిది అంతస్తులుగా ఉంటుంది. రాష్ట్రంలోనే ఎత్తైన గోపురాలలో ఇది ఒకటి. పాలకొల్లు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురానికి సుమారు ఎనిమిది కిలోమీటర్లు, భీమవరానికి సుమారు ఇరవై ఒక కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చైత్ర శుద్ధ దశమి నాడు స్వామివార్ల కళ్యాణం, ఏకాదశి నాడు రథోత్సవం జరుగుతాయి. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు.